Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ న్యూస్లో ఈరోజు 12th May 2025. So మన ఇండియన్ పాకిస్తాన్ కాల్పుల విరమణ తర్వాత మన సింగపూర్ నిఫ్టీ ఇప్పుడు ఆల్మోస్ట్ 500 అప్లో ఉంది. కాబట్టి ఈరోజు మార్కెట్ అప్లో ఉండే అవకాశం ఉంది. సో మిగతా వార్త చూద్దాము. ఫస్ట్ ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommend గుర్తించండి. సో ప్రతిరోజు చెప్పినట్టే ఇప్పుడు ఈరోజు కూడా మీకు చిన్న advice: keep always 50% cash in reserve. Stock market ఎప్పుడు ఏమవుతుందో కాబట్టి చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే స్టాక్ మార్కెట్ పెట్టుబడి ఒక్కసారి పెడతారు. అలా పెట్టడం కరెక్ట్ కాదు. ఓన్లీ 50% పెట్టాలి, మిగతా 50% రిజర్వ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కొన్న షేర్ మంచి అయినా తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడం కానీ, దానికన్నా మంచి షేర్ కూడా మార్కెట్లో రోజు మార్కెట్ ఇస్తుంది కాబట్టి కొనడానికి వీలవుతుంది. కాబట్టి 50% క్యాష్ రిజర్వ్ ఉంచుకోవడం అనేది ఒక మంచి పద్ధతి. So types of investor in stock market. Stock మార్కెట్లో రకరకాల ఇన్వెస్టర్స్ ఉంటారు. మనను రిటైల్స్ అంటారు. వీళ్ళు కాకుండా ఇంకా చాలామంది ఉంటారు. వీళ్ళందరూ పోర్ట్ఫోలియో మేనేజ్ చేస్తుంటారు. ఫండమెంటల్ టెక్నిక్గా చూసి పెద్ద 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 మొత్తంలో అమౌంట్ పెడతారు. ఆల్మోస్ట్ వేలల్లో కోట్లలో పెడతారు. కాబట్టి సో వీళ్ళ మెథడ్లో మనం కూడా లాంగ్ రన్ ఉండి మంచి షేర్లు ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఆ లిస్టును కూడా గమనించండి. అండ్ మనం ప్రతిరోజు కూడా బిజినెస్ ఇండెక్స్లో USA, European and Asia market చూడాలి. ఎందుకంటే స్టాక్ మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్, ఈ మూడు మార్కెట్ యొక్క ప్రభావం కూడా మన మార్కెట్ పై పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని గమనించాలి ప్రతిరోజు. యూఎస్ఏ మార్కెట్ నేను ఫ్రైడే నాడు క్లోజ్ అయింది నైట్లో. Dow Jones 119 down, Nasdaq 1% up, S&P 500 4 point డౌన్లో ఉంది, అది గుర్తించాలి. అట్లనే మన European market England 23% up, France 49%, German 146. ఇది మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది గుర్తించండి. ఆసియా మార్కెట్ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది 6 తర్వాత. ఈ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 485 ఉంది. చైనా హాంగ్సెంగ్ కూడా 250 అప్లో ఉంది. తైవాన్ 250 అప్లో ఉంది. అండ్ జపాన్ 50 అప్లో ఉంది. కాబట్టి మన ఆసియా మార్కెట్ అప్లో ఉంది కాబట్టి <clears throat> మన మార్కెట్ కూడా ఈరోజు అప్లో ఉండే అవకాశం ఉంది. తర్వాత కూడా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించి ఫండమెంటల్ కంపెనీ కూడా మంచిది. ఇప్పుడు డిఫెన్స్ స్టాక్స్ బాగా పెరిగే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. సో ఫ్రైడే నాడు ఫండ్స్లో చూస్తుంటే ఇండియా ఫ్యూచర్స్ మైనస్, అంటే అమ్మారు 2592. స్టాక్ ఫ్యూచర్స్లో సో అమ్మినారు 1050 crores. Index ఆప్షన్స్లో 2883 crores అమ్మారు. అండ్ స్టాక్ ఆప్షన్లో 1050 బై చేసా గుర్తించండి. అండ్ మన క్యాష్ సెగ్మెంట్లో మన ఫారినర్స్ సుమారు 3798 crores అమ్మితే మన మ్యూచువల్ ఫండ్స్ వారు దానికన్నా ఆల్మోస్ట్ డబల్ సుమారుగా 7277 బై చేసా గుర్తించండి. మన ఫ్రైడే నాడు మన నిఫ్టీ 260 పాయింట్ డౌన్లో ఉంది. Bank Nifty 2770 down, mid cap 6 point down and small cap 990 పాయింట్ డౌన్తో ముగిసింది ఫ్రైడే నాడు. బట్ ఈరోజు గ్యాప్ అప్తో ఒప్పే అవకాశం ఉంది కాబట్టి ఈ నష్టాన్ని ఈరోజు భరించే అవకాశం, భర్తీ చేసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. అది గుర్తించండి. ఇండియా విక్స్ చాలా పెరిగింది. ఇండియా విక్స్ తగ్గాలి. ఇప్పుడు ఇండియా విక్స్ ప్రస్తుతం 21.6 ఉంది. ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూస్తుంది. మన ఇండియా విక్స్ బట్టి కూడా మేము బిజినెస్ చేయొచ్చు. ఇండియా విక్స్ ఎప్పుడైతే వొలాటిలిటీ తగ్గి 10 టు 12 పాయింట్స్ ఉంటుందో, అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. సో మరొకటి, మా మార్కెట్ దశ దిశను తెలియజేసేది పీసీఆర్ నిఫ్టీ రేషియో అంటే దీన్నే పుట్కాల్ రేషియో. ఇది ఎప్పుడైతే పుట్కాల్ రేషియో 1% కంటే ఎబో ఉంటుందో, అప్పుడు మా మార్కెట్ బులిష్, బిలో ఉంటే బేరిష్. సో ఈ రోజున్న పుట్కాల్ రేషియో ప్రకారం 1% తక్కువ ఉంది, 0.94 ఉంది. బట్ ఈరోజు గ్యాప్ అప్తో ఒప్పే అవకాశం ఉంది. ఎందుకంటే మన ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్యలో కాల్పుల విరమణ జరిగిందని వార్త మూలంగా, అది గుర్తించండి. అండ్ సో నిఫ్టీ ప్రస్తుతం 24,008లో ఉంది. దీని యొక్క రెసిస్టెన్స్ 24,850. ఎప్పుడైతే 24,850 క్రాస్ అవుతుందో, అప్పుడే ఇలా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. స్టాప్ లాస్ 23,714. 23,714కు ట్రేడింగ్ దిగినంత వరకు కూడా బాగుండే అవకాశం ఉంది, గుర్తించండి. నిఫ్టీ కూడా, బ్యాంక్ నిఫ్టీ కూడా 53,595 ఉంది. Resistance 55,800 and stop loss 54,400 గుర్తించండి. అండ్ ఇక్కడ కొన్ని కమాడిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది కూడా మార్కెట్ దశ దిశను తెలియజేసే అవకాశం ఉంటుంది. వీటిని కూడా మనం ఒక కన్నేస్తూ చూస్తుండాలి. గోల్డ్ బిఎఫ్, గోల్డ్ సిల్వర్ ఎవరైతే గోల్డ్ సిల్వర్ చాలా పెరిగింది కాబట్టి ఈ షేర్ల రూపంలో కొన్ని కొని అమ్ముకోవడానికి వీలు ఉండే షేర్స్. గోల్డ్ బీఈటీఎఫ్ ప్రస్తుతం ₹8.80 దగ్గర ఉంది. సిల్వర్ బీఈటీఎఫ్ కూడా 93.03 ఉంది. దీని పక్కన హైయెస్ట్ లో వస్తుంది, వాటిని గమనించండి. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కూడా 64.40 ఉంది, కొద్దిగా పెరిగింది. డాలర్ ఇండెక్స్ కూడా తగ్గింది, 100.58. అండ్ డాలర్ కూడా మన డాలర్ టు రూపాయి మార్కంలో ₹84.67 ఉంది. యూఎస్ఏ బాండ్ ఈల్డ్స్ కూడా కొద్దిగా పెరిగింది, 4.408 కింద గుర్తించండి. ఇక్కడ ఫ్యూచర్ ఆప్షన్ డాటా ప్రకారం ఓపెన్ ఇంట్రెస్ట్ పెరగడం బట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. లాంగ్ బిల్డప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఇక్కడ ఈ షేర్లు పెరగడానికి అవకాశం ఉంది. ఆ జాబితాను గమనించండి. అంటే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్లు అంతకుముందు స్టార్ట్ అయ్యి కంపల్సరీ కొనే స్థితిలో ఉండాల్సిన షేర్లుగా ఉన్నాయి కాబట్టి ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉంది. వాటి జాబితాను గమనించండి. అండ్ లాంగ్ అన్వైండ్లో ఈ షేర్లో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. ఆ జాబితాను గమనించండి. షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే షార్ట్స్ బిల్డ్ అయి ఉంటాయి కాబట్టి అది గమనించండి. ఇక్కడ హైయెస్ట్ డెలివరీ కింద కొన్ని షేర్లు ఉన్నాయి. ఇందులో సుమారు 69% నుంచి 77% వరకు నేను హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో షేర్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. సో ఆ లిస్టు కూడా గమనించండి. అండ్ బ్యాన్లో ఈరోజు మూడు షేర్లు బ్యాన్లో ఉన్నాయి: RBL bank, Manappuram finance and CDSL. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్ ఉన్నప్పుడు ఈరోజు ఈ షేర్లు కొనటానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. ధర్మంగా కొద్ది షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్కు సంబంధించిన డాటా, వీటిని క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు, గుర్తించండి. కొంత డివిడెండ్స్ మొదలైన ఇన్ఫర్మేషన్ గురించి కొంత ఇన్ఫర్మేషన్. డివిడెండ్స్ ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకన్నా ముందు కొన్న వరకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. గోద్రేజ్ కన్జ్యూమర్ డివిడెండ్ ఇచ్చింది ₹5. దీని record date 13th May.
అండ్ ఐఫిజే రిఫ్రాక్టర్స్ కూడా ₹6 dividend per share, record date 13th May. And BSI share dividend ప్రకటించింది ₹20 పర్ షేరు. దీని యొక్క record date 14th May. And R system international ₹6 ప్రకటించింది, రికార్డ్ డేట్ 14 మే, గుర్తించండి. సో ఒక రోజు రికార్డ్ డేట్ ఒక రోజు ముందు కానీ అంతకుముందు కానీ కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. రికార్డ్ డేట్ నాడు ఈ షేర్ కొంచెం తగ్గి ఈ రేటు అడ్జస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా గమనించండి. అండ్ ఇక్కడ స్ప్లిట్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ గుర్తించండి. రిజల్ట్స్ వచ్చే కొంచెం నడుస్తుంది కాబట్టి ఈరోజు 12th May 2025 కాబట్టి ఈరోజు టాటా steel, SRF, UPL, KIMS, PF Electroplast and GRSI, Shaltie hotels, Vijaya diagnostic centres ఈ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. ఈవెంట్ కింద ఈ ఈవెంట్ ఇండియా సిపిఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది. ఈవెంట్ రాబోతుంది 12th మే ఈరోజు. అండ్ ఎంఎస్ఐ రివ్యూ అవుతుంది రేపు 13th నాడు మే. అండ్ USA core CPI కూడా డేటా రాబోతుంది రేపు, అది గుర్తించండి. సో ఈ వార్తలతో ఇంకొక వీడియో వస్తుంది, మన బిజినెస్ వార్తలు, బిజినెస్ షేర్కి సంబంధించింది. దాని యొక్క టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. సో అక్కడ టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది, షేర్ లెవెల్స్ చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో కూడా గమనిస్తారని భావిస్తూ, thanks for watching TODAY Mirror.